పావు కిలో వంద, అర కిలో నూట యాభై రూపాయలు మాత్రమే హోల్సేల్ రేటు. మంచి పసుపు రండి, ఇక్కడనే మీ కళ్ళ ముందరనే గిన్నె పట్టి తయారు చేసి ఇస్తున్నాం. పావు కిలో వంద, అర కిలో నూట యాభై రూపాయలు. స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చి మేము ముందరనే గిన్నె పట్టి తయారు చేసి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రండి. మంచి పసుపు ఇది. మన ఊళ్ళో చాలా మంది తీసుకుంటుండ్రు. పసుపు కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రండమ్మా.
నిజామాబాద్ వారి పసుపు మన ప్రకృతితోటి తయారైన పసుపు కాబట్టి దీని వాడటం వలన ఆరోగ్యపరంగా అందరికీ మంచిగా ఉంటుంది. ప్లాస్టిక్ కవర్లల్లో వచ్చే పసుపుని నమ్మకూడదు.
Hello hi friends, welcome back to my YouTube channel Nari Latha vlogs. ఈ వీడియో వచ్చేసి పసుపు అనేది ఒక్కో విలేజ్కి వచ్చి వాళ్ళే పసుపు కొమ్ములు తీసుకొని వచ్చి పట్టియడం జరుగుతుంది. ఇది స్వచ్ఛమైన పసుపు. ఎవరైనా కావాల్సి ఉంటే మీ విలేజ్కి వచ్చినప్పుడు ఖచ్చితంగా తీసుకోండి. ఎందుకంటే పసుపు అనేది అన్ని రకాలుగా మనకు పనిచేస్తుంది. ఇతర దేశాలలో మనకు పసుపుని యాంటీబయాటిక్ ట్యాబ్లెట్స్లో వినియోగించడం జరుగుతుంది. అయితే ఇతను వచ్చేసి ఒక కేజీకి మూడు వందల రూపాయల లెక్కన పట్టించడం జరుగుతుంది. పావు కేజీ అయితే వంద రూపాయలు. కావున తీసుకునేవారు హాఫ్ కేజీ కానీ కేజీ కానీ తీసుకోండి. ఇలాంటి వీడియోస్ని మా ఛానల్లో అన్ని రకాల వీడియోస్ వస్తాయి. కావున మా వీడియోస్ని తప్పక మీరు షేర్ చేయగలరు. అలాగే మా వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, ఖచ్చితంగా లైక్ చేసి షేర్ చేయండి మరిన్ని వీడియోస్ కోసం.
నిజామాబాద్ నుండి స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చి మేము ముందరనే గిన్నె పట్టి తయారు చేసి ఇస్తున్నాం. కానీ పసుపు కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రండి. ఇక్కడనే మీ కళ్ళ ముందరనే పసుపు కొమ్మలు తెచ్చి గిన్నె పట్టి ఇస్తున్నాము. కానీ హోల్సేల్ రేటు పసుపు వచ్చింది రండి. పసుపు స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చి మేము ముందరనే గిన్నె పట్టి తయారు చేస్తున్నాం. పావు కిలో వంద, అర కిలో నూట యాభై రూపాయలు మాత్రమే హోల్సేల్ రేటు పసుపు వచ్చింది రానమ్మా. మంచి పసుపు మీ కళ్ళ ముందరనే గిన్నె పట్టి తయారు చేస్తున్నాము. ఇక్కడ తీసుకొచ్చినాం, మన బండి కొమ్ములు తెచ్చినాము. కళ్ళ ముందరనే పసుపు కొమ్ములు తెచ్చి గిన్నె పట్టి పసుపు తూకం చేసి ఇస్తున్నాం. కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రండి. హోల్సేల్ రేట్ పసుపు పావు కిలో వంద, అర కిలో నూట యాభై పసుపు కొమ్మలు.
కేజీ అయితే ఎట్లానా?
కేజీ మూడు వందలు ఇప్పుడు రాదు అందరికీ అంతే. మాకు మిలిగేది ఇరవై, అర్ధ కిలో పడితే ఇరవై రూపాయలు, ముప్పై రూపాయలు వస్తాయి కేజీ పడితే. పెట్రోల్ కదా, పెట్రోలే పోతుంది అంతా. కొమ్మల రేటు కొమ్మలదే ఉంది.
బెరగాదు
కొమ్ముల రేటు ఉందిలే,
బెరగాదు
నీకు కాలుతుంది ఇప్పుడు అది.
ఇటు
ఎక్కడన్నా మీది? మీరు ఎక్కడికెళ్ళ పెట్టిరా నిన్న మొన్న?
పెట్టినాం, నిన్న మొన్న పెట్టినాం, ఎక్కడికెళ్ళి పెట్టినాం.
అదే చూసినా నేను.
ఎక్కడికాడ పెట్టి కొంతమంది ఊరికి రమ్మని చెప్పి వాడు.
అదే గ్రామాల పడిపోద్దిలే. ఏముందిలే ఇవన్నీ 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 కథలు. అసలు దీన్ని కూడా తీసుకురావద్దు లెక్క బాగా తీసుకొచ్చుకొని పోవాలి.
వస్తారుండు జనాలు.
మళ్ళీ ఒకసారి వస్తారు సంవత్సరం కానీ
మైక్లో చెప్పనా అన్నా? మైక్లో చెప్పు.
కొంచెం చూసి ఆయన పెరగాలి.
నేను తెచ్చిన.
పసుపు బండి వచ్చింది రాండమ్మా. పావు కిలో వంద, అర కిలో నూట యాభై రూపాయలు మాత్రమే హోల్సేల్ రేటు. మంచి పసుపు రాండి. ఇక్కడనే మీ కళ్ళ ముందరనే గిన్నె పట్టి తయారు చేసి ఇస్తున్నాం. పావు కిలో వంద, అర కిలో నూట యాభై రూపాయలు. స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చి మేము ముందరనే గిన్నె పట్టి తయారు చేసి ఇస్తున్నాము. కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రాండి. మంచి పసుపు ఇది. మన ఊళ్ళో చాలా మంది తీసుకుంటుండ్రు. పసుపు కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రాండమ్మా. ఇక్కడ నిజామాబాద్ నుండి స్వచ్ఛమైన పసుపు కొమ్మలు తెచ్చి మేము ముందరనే గిన్నె పట్టి తయారు చేసి ఇస్తున్నాం. పావు కిలో వంద, అర కిలో నూట యాభై రూపాయలు మాత్రమే హోల్సేల్ రేటు పసుపు. పసుపు కొమ్మలు కావాల్సిన వాళ్ళు మా బండి వద్దకు రండి. ఇక్కడ గిన్నె బట్టి తయారు చేసి ఇస్తున్నాం. మంచి పసుపు కొమ్మలు తెచ్చినాం రండి.